Welcome to JTV news. Thumkunta మున్సిపాలిటీలో శామీర్పేట గ్రామాన్ని విలీనం చేస్తామని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో తమ గ్రామాన్ని తూంకుంట మున్సిపాలిటీలో విలీనం చేయొద్దని రాష్ట్ర బీజేపీ నాయకుడు విలాసాగరం సుదర్శన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడ్చల్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి గ్రామాలను మున్సిపాలిటీగా మార్చుతున్న నేపథ్యంలో తమ గ్రామాన్ని తూముకుంట మున్సిపాలిటీలో విలీనం చేస్తారని ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో తమ గ్రామాన్ని కొత్త మున్సిపాలిటీగా అవతరించే విధంగా చూడాలని కలెక్టర్కు వినతి పత్రం ఇస్తామన్నారు. ప్రభుత్వం ఈ చర్యను వెంటనే మానుకొని తమ వినతిని పరిగణలోకి తీసుకోవాలని బుధవారం శామీర్పేట మండలం కేంద్రంలో విలేకరుల సమావేశంలో ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు అనగా 31 రోజు ఈ మీడియా విలేకరుల సమావేశానికి విచ్చేసిన బీజేపీ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మన గ్రామ సమస్య ఇది. గ్రామంలో ఏదైతే గ్రేటర్ హైదరాబాద్లో కలపాలని, తుమ్కుంట మున్సిపాలిటీలో షామీర్పేట విలేజ్ని విలీనం చేయాలనే ప్రక్రియ ప్రారంభించిన కాంగ్రెస్ గవర్నమెంట్, అదేవిధంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఈ గవర్నమెంట్ ప్రయత్నిస్తే మేము వ్యతిరేకించాం. దానికి ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు విలీనాన్ని ప్రక్రియ పూర్తి చేసి ఇది అసెంబ్లీకి పంపించిందని నిన్న పేపర్లో, సోషల్ మీడియాలో, అదేవిధంగా వివిధ శాఖల నుంచి వచ్చిన సమాచారం ప్రకారం మేము విలీనాన్ని ప్రత్యేకంగా దీని బీజేపీ పార్టీ తరఫున షామీర్పేట గ్రామ మాజీ సర్పంచ్, షామీర్పేట మాజీ ఎంపీటీసీగా ఈ పూర్తిగా ప్రజల తరఫున, షామీర్పేట గ్రామ ప్రజల తరఫున దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ఏదేమైనా దశాబ్దాల నుంచి షామీర్పేటకు ఒక చరిత్ర. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే షామీర్పేట అంటే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్కరు గుర్తుపట్టే విధంగా షామీర్పేట పేరుంది. ఆ తర్వాత తెలంగాణ ఏర్పడినాక ప్రతి ఒక్కరు షామీర్పేట కట్టమైసమ్మన్నా, షామీర్పేట గ్రామం అన్నా, చెన్నారెడ్డి పీరియడ్ల షామీర్పేటకు వెన్ను తెచ్చిన చెన్నారెడ్డి గారు కానీ, గతంలో తర్వాత షామీర్పేట కట్టాన్ని డెవలప్ చేసిన కేసీఆర్ పీరియడ్ లో మల్లారెడ్డి గారి పీరియడ్ కానీ, కేసీఆర్ ప్రభుత్వంలో కానీ షామీర్పేటకు పెద్ద గుర్తింపు వచ్చింది. కానీ ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ దీని ఏదైతే గుర్తింపున్న షామీర్పేట గ్రామాన్ని తీసి తుంకుట మున్సిపల్లో విలీనం చేయడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీనిపై ఉద్యమం చేయడానికి కానీ, అదేవిధంగా కలెక్టర్ గారికి వినపత్రం ఇచ్చి కానీ, ఈటల రాజేందర్ ఎంపీ గారు ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ఉన్నారు, వారు వచ్చినాక వారిని తీసుకొని కలెక్టర్ని కలవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులారా, మీరందరూ ఉద్యమించండి. మీ పార్టీ మీ రూలింగ్ ఉన్నది, మీరు చెప్తేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తేనే ఇది ఆగే విధంగా ఉంటది. ఎందుకంటే ఎవరు రూలింగ్లు ఉంటే వాళ్ళదే నడుస్తుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ నాయకులారా దీన్ని ఆపాల్సిన బాధ్యత మీ పైనే ముందుంది. దానికి మా వంతు సహకారం బీజేపీ పార్టీ తరఫున మేము కంపల్సరీ సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే షామీర్పేట ఒక చరిత్ర, మీరు అది గుర్తించండి. ఎందుకంటే ఆ చరిత్రని ఈరోజు మనం ఒక తుమ్కుంట మున్సిపాలిటీలో విలీనం చేయడం అనేది పూర్తిగా గ్రామ పంచాయతీ షామీర్పేట గ్రామ ప్రజల తరఫున నేను పూర్తిగా దీన్ని వ్యతిరేకి అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా బీజేపీ నాయకులకు కానీ షామీర్పేట గ్రామంలో ప్రజలకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
भारत माता
బాగా వచ్చిందా?
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం. ఈ రోజు మనము గ్రామ పంచాయతీని తూంకుంట గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో కలుపుతారని వాస్తవాలు వినబడుతున్నాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో మేము బీజేపీ తరఫున అందరము వ్యతిరేకిస్తున్నాము. ఈ గ్రామ పంచాయతీ ఉంటేనే మన గ్రామ పంచాయతీలు ఉంటేనే మన ఏ పర్మిషన్లకైనా దేనికైనా ఈజీగా ఉంటది. ఏదైనా గ్రామ పంచాయతీ ఉంటే ఒక సర్పంచ్ వ్యవస్థ అనేది ఉంటది, ఒక వార్డు నంబర్ అనే వ్యవస్థ ఉంటది, ఉప సర్పంచ్ అనే వ్యవస్థ ఉంటది. అది ఎక్కడ పోయినా ప్రజలకు అందుబాటులో ఉంటారు అందరూ. ఏదున్నా అలా ఉంటేనే మనం అందరి బాగుంటది. దీని ఎట్టి పరిస్థితిలో మేము బీజేపీ తరఫున వ్యతిరేకిస్తున్నాము. ఇది అందరము మన గ్రామంలో కలిసికట్టుగా అందరూ లీడర్లు, కాంగ్రెస్ అనే కానీ బీఆర్ఎస్ పార్టీ అనే కానీ ప్రతి ఒక్కరూ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే దీన్ని కలెక్టర్ దృష్టికి కానీ మన రేవంత్ అది ఈటల రాజేందర్ గారి దృష్టికి కానీ ప్రతి ఒక్కరికి తీసుకెళ్లి దీన్ని వ్యతిరేకిస్తే బాగుంటుందని అందరినీ ఇష్టపూర్వకంగా కోరుతున్నాను.